Welcome back. Siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించిన ప్రజాపాలన దినోత్సవాలకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణకు ఘనమైన చరిత్ర, అఖండమైన వారసత్వం ఉందన్నారు. శాతవాహన పాలనకు తొలి మూలాలు తెలంగాణలో ఉన్నాయని, కాకతీయుల పాలన తెలంగాణ గడ్డ వేదికగానే సాగిందని అన్నారు. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా తెలంగాణ నిలుస్తుందని, దాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు.
తెలంగాణ ప్రాంత జీవన వైవిధ్యతను గమనించి గంగా జమున తెహజీబ్ అని ప్రశంసించారు. భౌగోళికంగా కూడా తెలంగాణ ఉత్తర భారతం, దక్షిణ భారతాలకు మధ్య సంధానంగా ఉంది. తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా. ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం, మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ 1948 సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ 17న సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది.